పోలవరం ప్రాజెక్టులో బట్రస్ డ్యాం, డయాఫ్రమ్ వాల్ పనులు సంతృప్తికరంగా ఉన్నాయని విదేశీ నిపుణుల బృందం వ్యాఖ్యానించింది. వానాకాలంలో పనులు బాగా చేశారని ప్రశంసించింది. నాలుగో పర్యటన సందర్భంగా డ్యాం నిర్మాణ ప్రాంతంలో అంతా సీపేజీ నీరే ఉంది. 2 నెలల్లో ఆ నీరంతా తోడి నిర్మాణ క్షేత్రాన్ని సరైన స్థితిలోకి తీసుకువచ్చి పనులు చేయగలుగుతారని భావించలేదని, అందుకు విరుద్ధంగా అంతా చక్కగా చేశారని కొనియాడింది. పనులు సంతృప్తికరంగా ఉన్నాయని, ఇలాగే సాగితే మార్చి నాటికి డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేయటం సులభమేనని విదేశీ నిపుణులు అభిప్రాయపడ్డారు. బట్రస్ డ్యాం నిర్మించాలని విదేశీ నిపుణుల బృందం ఇచ్చిన సలహా తమకు ఎంతో ఉపయోగపడిందని, అందువల్లే వానాకాలంలో, వరద సీజన్లో ఎలాంటి సమస్య రాకుండా పనులు చేయగలిగామని పోలవరం అధికారులు ఆ బృందానికి తెలియజేశారు. విదేశీ నిపుణుల బృందం మూడో రోజు సమీక్ష రాజమహేంద్రవరంలో నిర్వహించారు. మూడో పక్ష ల్యాబ్ కూడా చక్కగా ఏర్పాటు చేశారని, అందులో పరికరాలు బాగున్నాయని ఆ బృందం పేర్కొంది.